Hi friends, అందరికీ నమస్కారం. ముందుగా మీ ఆశీస్సులు మాకు కావాలి. ఎందుకంటే నేను కొత్తగా ఒక బిజినెస్ start చేశాను, దానికి మీ సపోర్ట్ కావాలి. అదేంటంటే మనం బిజినెస్తో పాటు సమాజానికి ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ బిజినెస్ start చేయడం జరిగింది. నేను 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ నుంచి ఒక లడ్డు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు తినేవాడిని. అది తిన్నాక చాలా చాలా మంచి బాగా ఉండేది. ఎందుకంటే ఒంట్లో కొద్దిగా నీరసంగా ఉన్నప్పుడు కూడా తయారు చేసుకుని తినేవాడిని అన్నమాట. చాలా చాలా బాగుండేది. అలాగే మా బామ్మర్ది బయట జాబ్ చేసేవాడు. అక్కడ పంపించమంటే పంపించేవాడు అన్నమాట పార్సల్ పోస్ట్ ఆఫీస్లో. చాలా చాలా బాగుందని చెప్పి అనిపించేది. అందుకే ఇది ఏంటంటే ఇందులో కాల్షియం, ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఇలా చాలా చాలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆ లడ్డు ఏంటంటే ప్రోటీన్ ఆర్గానిక్ లడ్డు. ఇది ఇందులో నువ్వులు, అవిసె గింజలు, వేరుశనగ పలుకులు, ఖర్జూరం కలుపుతాను. దీనివల్ల ఏంటంటే కాల్షియం, ఐరన్ చాలా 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 ఇందులో ఉన్నాయి. ఇప్పుడున్న జనాలకి చాలామందికి, పిల్లలకు కూడా ఎవరికి కూడా బలం లేదు. ఊరికనే ఎముకలే విరిగిపోవటం అనేది జరుగుతుంది. చాలామంది విటమిన్ లోపంతో, కాల్షియం, ఐరన్ లోపంతో చాలామంది ఉన్నారు. జిమ్కి వెళ్తున్న వాళ్ళు, చిన్నపిల్లలు, తర్వాత బాగా కష్టపడే వాళ్ళకి ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇది తిన్న 1 మంత్కే మంచి రిజల్ట్ వస్తుంది, ఫేస్ గ్లో వస్తుంది, మన ఒంట్లో చాలా ఆరోగ్యంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని ఈ లడ్డు start చేయడం జరిగింది. ఎందుకంటే మన సమాజానికి, మన బిజినెస్తో పాటు ఎంతో కొంత మన సమాజానికి ఇవ్వాలన్న ఆలోచనతో బిజినెస్ start చేయడం జరిగింది. బయట జాబ్, బయట అవుట్ ఆఫ్ స్టేట్లో బాగా జాబ్ చేయలేక ఇంట్లో ఊర్లో ఉంటూ తల్లిదండ్రులకి హెల్ప్ చేసుకుంటూ ఈ బిజినెస్ start చేయడం జరిగింది. ఇంట్లోనే start చేశాను. ఇది మీకు ఎలాగనిపిస్తుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ప్రజెంట్ ఏదంటే తక్కువ కాస్ట్కే, యాక్చువల్గా ఇది మంచి హెల్త్కి సంబంధించింది కాబట్టి ఎక్కువ రేటుకి అమ్మాలి. కానీ ఏంటంటే ఊర్లోనే కాబట్టి తక్కువ రేటుకే ఇస్తున్నాం. 500 కేజీ. ఇది హాఫ్ కేజీలో చొప్పున చేస్తున్నాం. ఆల్రెడీ మా సార్ వాళ్ళు, నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఆర్డర్స్ ఇచ్చారు 5 కేజీలు. తర్వాత నేను మా ఫ్రెండ్స్కి ఒక 4 లడ్డూలు ట్రైల్ ఇచ్చాను, ఎలా ఉందో టేస్ట్ చూడమని. వాళ్ళు చూసిన వెంటనే బాగుందని చెప్పి ఒక 4 కేజీలు ఆర్డర్స్ ఇచ్చారు. అవి ఈరోజు తయారు చేశాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆర్గానిక్ అంటే బాగా ఇష్టం. బయట స్వీట్ల కంటే ఇంట్లోనే తయారు చేసుకున్న ప్రతిదీ అలవాటు నాకు. అలా ఇది తయారు చేసింది 4 సంవత్సరాలు పెట్టి తయారు చేసింది. ఈరోజు నాకు బిజినెస్గా చేయాలని, సమాజానికి ఎంతోకొంత ఇచ్చేయాలని చెప్పి ఆలోచనతో start చేశాను. జై సాయిరామ్, ఓం సాయిరామ్, thank you. మాది అనకాపల్లి డిస్టిక్, కే కోటపాడు మండలం, చౌడవాడ విలేజ్. ఎవరైనా ఆర్డర్స్ కొరకు నా డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను, దానికి మెసేజ్ పెట్టచ్చు, లేకపోతే కాల్ చేయొచ్చు. Thank you friends, Om Sairam.